అంతర్జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్ లో అనేక మెడల్స్ ని గెలుచుకున్న షేక్ షబీనాని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అభినందించారు. ఆమెకు మరింత ప్రోత్సాహకాన్ని ఇచ్చే విధంగా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు కూడా చెప్పారు. ఇటీవల డెహ్రాడూన్లో పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో నాలుగు మెడల్స్ సాధించిన షేక్ షబీనా మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణను కలిశారు. ఈ సందర్భంగా ఆమెను తహసీల్దార్ ప్రత్యేకంగా అభినందించారు. పేదరికంలో పుట్టిన షబీనా tenaliకి కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చిందని అన్నారు. ఇప్పటికే అంతర్జాతీయంగా నాలుగు మెడల్స్, నేషనల్ లెవెల్లో రెండు, రాష్ట్ర స్థాయిలో ఇరవైకి పైగా మెడల్స్ సాధించిందని ఆయన చెప్పారు. నేటి యువత ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించేలా తమ తోడ్పాటు ఎప్పుడూ ఉంటుందని చెబుతూ షబీనా విషయమై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు తహసీల్దార్ చెప్పారు.
అందరికీ నమస్కారం. మన tenali అమ్మాయి షేక్ షబీనా, డాటర్ ఆఫ్ బుజ్జి. ఆయన బుజ్జి అని ఆయన ఆటో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తారు. షబీనా మొన్న డెహ్రాడూన్లో జరిగిన పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్లో ఓవరాల్గా ఛాంపియన్గా నిలిచి గోల్డ్ మెడల్ సంపాదించింది. ఇప్పటికే ఆ పాప ఫోర్ ఇంటర్నేషనల్ మెడల్స్, అట్లాగే రెండు నేషనల్ మెడల్స్, ఇప్పటికి ఇరవైకి పైగా స్టేట్ లెవెల్ మెడల్స్ కూడా సంపాదించింది. మొన్న ఈవెంట్స్లో కూడా మూడు గోల్డ్ మెడల్స్, అట్లాగే ఓవరాల్ ఛాంపియన్ ఒకటి, ఓవరాల్గా నాలుగు మెడల్స్ సంపాదించింది. అత్యంత పేదరికం నుంచి వచ్చిన కుటుంబం వాళ్ళది. ఈ పాప విషయంలో కూడా మొన్న కలెక్టర్ గారికి కూడా లెటర్ రాసాం, ఫైనాన్షియల్గా ఏమన్నా హెల్ప్ చేయాలి, ఇన్సెంటివ్స్ అట్లా ఇవ్వాలి అని. అట్లాగే దాతలను కూడా సంప్రదిస్తున్నాం. ఈ పాప భవిష్యత్తులో మన tenali పేరు ప్రఖ్యాతలు నిలబెడుతుందంటంలో సందేహం ఏం లేదు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే షబీనాని ఆశీర్వదిస్తున్నా. భవిష్యత్తులో ఈ పాప ఉన్నత శిఖరాలకు ఎదగాలని.
జరిగిన డెహ్రాడూన్లో ఏషియన్ ఛాంపియన్షిప్లో నేను గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అది చూపించడానికి మన ఎంఆర్ఓ సార్ని కలిసి ఇవాళ కలిశాను. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఫ్యూచర్లో సపోర్ట్ చేస్తా అన్నారు. అలాగే కలెక్టర్ సార్కి కూడా లెటర్ రాశారని చెప్పారు.